హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Welcome to my family vlogs. ఈరోజు అక్కడ ఎవరో కూర్చున్నారు కదా, మా కలమ్మ మాకు చాలా దిష్టి తగిలేస్తుంది. చాలామంది కూడా మా సబ్స్క్రైబర్ కానీ అండ్ మా ఫ్యాన్స్ కానీ చాలామంది కూడా అడుగుతున్నారు, మీరు దిష్టి తీసుకోండి, మంచి వ్యక్తి దగ్గర కలమ్మ దగ్గర మంచిగా దిష్టి తీసుకుంటే మీకు మంచిగా జరుగుతుంది, మంచిగా లైఫ్లో బాగా ఎదుగుతారనేసి మా కామెంట్ చాలామంది చేశారు.
ఉమ్, ఉమ్,
సో ఈ రోజు అనేది ఆ కళ అనేది నెరవేరుతుంది కూడా. ఈరోజు మొత్తం మా ఫ్యామిలీ అండ్ మా అందరితో ఒక దిష్టి తీసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్.
అలానే చాలా హ్యాపీగా ఉంది. అలానే అవి ఎక్కడి నుంచి వచ్చిందో కాదు, హైదరాబాద్ నుంచి అయితే వచ్చిందన్నమాట కలమ్మ.
హైదరాబాద్ నుంచి అయితే వచ్చింది.
చాలా హ్యాపీ, మా కోసం ఇంత దూరం రావడం, మా కోసం ఇంత సపోర్ట్గా చేయడం, మా మమ్మల్ని దిష్టి తీయడం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే, నాకు sravani కి.
చాలా హ్యాపీగా ఉంది. ఆడి ఆడి కూర్చుని ఉన్నది కదా అక్కే.
<laughs> ఒకసారి వెళ్ళి చూపిస్తా దగ్గరగా, ఒకసారి చూడండి మీరు కూడా.
ఉమ్, రండి వెళ్దాం.
ఓకే,
దీన్ని వెలిగించండి. ఎలా చేస్తున్నావా?
தொல்லையெல்லாம் பாலா இருக்க போ கனவு நீரா நீரா. வா.
చేస్తే మంచి చేయాలని మంచి చేయాలని కనిపిస్తుంది
చూసారా ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి వచ్చారు. సో ఈమె పేరు కలమ్మ. సో మాకు ఇంత మా ఫ్యామిలీకి ఇంత మంచి చేస్తున్నారంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా, అందరూ అడగాల్సింది ఇప్పుడు ఈరోజు చూస్తున్నారు మన ఫాలోవర్స్కి అందరికీ thank you.
ఉమ్.
మీ కోరిక కూడా నెరవేర్పింది మన కలమ్మ ద్వారా. చాలా హ్యాపీ ఉంది మా ఫ్యామిలీ కూడా.
మేము కూడా చాలా రోజుల నుంచి ఇట్లా చేయాలనుకున్నాము, మన కాడ చేయాలనుకున్నాము, ఇట్లా చేసాము.
పెద్దగా పెద్దగా మాట్లాడాలి కదా.
మాకు కూడా ఇప్పుడు హ్యాపీగా ఉంది. అంత చేయాలనుకున్నాము, చేసుకున్నాము, సంతోషంగా ఉన్నాము.